Hi friends, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ ఎనేబుల్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో ఏంటంటే, నేను దీపావళి కోసం కొన్ని దియాస్ అయితే ఆర్డర్ చేశానండి. అవి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వల్ల కొంచెం దీపావళి తర్వాత రీచ్ అయ్యాయి నాకు. సో కార్తీక పౌర్ణమికి యూజ్ అవుతాయని చెప్పేసి అలా అలాగే పక్కన పెట్టేశాను. సో నేను ఆర్డర్ చేసిన దియాస్ అండ్ డెకరేటివ్ ఐటమ్స్ ఏంటనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. ఇట్లా లోటస్ ఫ్లవర్స్తో దీపాలు పెట్టుకునేటట్టు వచ్చినాయండి. ఇక్కడ మంచిగా వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ వేసి క్యాండిల్స్ పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి లుక్. సో డైరెక్ట్ ఇలా ఇందులోనైనా దీపం పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ వన్ అయితే ఇది పింక్ కలర్ లోటస్ ఫ్లవర్స్తో గోల్డెన్ షేడ్ వచ్చిందండి. లుకింగ్ అయితే సూపర్ ఉంది. ఫ్లవర్ డెకరేషన్ వేసి మధ్యలో ఇది పెడితే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుంది. సో వీటి మధ్యలో పెట్టడానికి నేను నార్మల్గా దీపాలు అయితే అంత బ్రైట్నెస్ ఉండదని చెప్పేసి మళ్ళీ వేరే క్యాండిల్స్ ఆర్డర్ చేశాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది, సెకండ్ వన్ వచ్చేసి ఇవండి, రోజ్ ఫ్లవర్ క్యాండిల్స్ ఇవి. సో ఇది వచ్చేసి ఇలాగా రోజ్ ఫ్లవర్ క్యాండిల్స్ అండి. ఒకటి చూపిస్తాను మీకు నేను. ఇలా రోజ్ ఫ్లవర్ వచ్చి మధ్యలో షైనర్స్ వచ్చాయండి. క్యాండిల్ కనిపిస్తుందా క్లియర్గా? ఇలా ఒక సెట్లో సిక్స్ వచ్చాయండి. నేను ఇవి టూ సెట్స్ ఆర్డర్ చేశాను. రోజ్ క్యాండిల్స్ వచ్చేసి ఇవి టూ సెట్స్ ఆర్డర్ చేశాను నేను, ట్వెల్వ్ వచ్చాయి. థర్డ్ వన్ వచ్చేసి వాటర్ దియాస్ అండి. ఇవి ట్వెల్వ్ వచ్చి ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి వాటర్ దియాస్ కూడా. సో ఇవి వాటర్ జస్ట్ వాటర్ ఇందులో పోస్తేనే లైటింగ్ వస్తుందండి. చూడండి, ఒకసారి నేను వాటర్ పోసి చూపిస్తాను. చూడండి, వాటర్ వేయగానే లైట్స్ అయితే ఆన్ అయిపోతాయి. నైట్ టైంలో బ్రైట్నింగ్ మంచిగా కనిపిస్తుందండి. చూడండి, నైట్ టైంలో మంచి బ్రైట్నెస్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు లైటింగ్కి అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదు, కానీ నైట్ టైం అయితే చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. సో ఇది వచ్చేసి వాటర్ దియాస్ అండి, థర్డ్ వన్. దీంట్లో నేను ఒకసారి ఇవి పెట్టి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. రోజ్ ఫ్లవర్స్ పెట్టాక లుక్ అయితే ఇలా వచ్చిందండి, సూపర్ ఉందండి. ఇవి ఇందులో పెట్టేసి మధ్యలో ఫ్లవర్స్ వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ మధ్యలో సో నేను బ్యాక్ కెమెరా పెట్టి క్లియర్గా చూపిస్తాను. ఈ లోటస్లో మళ్ళీ రోజ్ ఫ్లవర్స్ క్యాండిల్ పెడితే మాత్రం లుక్ అయితే ఇలాగుందండి, సూపర్ లుక్ వచ్చేసింది. నేనైతే ఆన్లైన్లో meesho నుంచి చూసి వెంటనే ఇందులో పెట్టడానికి నార్మల్గా ఆయిల్తో వెలిగించిన దీపాలు కాకుండా ఇలా రోజ్ క్యాండిల్స్ అయితే లుక్ బాగుంటుందని చెప్పేసి ఇవి సెర్చ్ చేసి అయితే ఇవి ఆర్డర్ చేశాను. రీజనబుల్ ప్రైస్ అండ్ క్వాలిటీ కూడా బాగుంది, లుకింగ్ అయితే సూపర్గా ఉందండి. నైట్ టైంలో మంచి ఫ్లవర్ డెకరేట్ చేసి ఇవి లైట్స్ ఆన్ చేస్తే మాత్రం సూపర్ లుకింగ్ అనిపిస్తుంది. ఇవి వచ్చేసి వాటర్ దియాస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నైట్ టైం అయితే ఓవర్ నైట్ మొత్తం ఉంటాయండి. నేనైతే ఎస్పెషల్లీ బయట పెట్టడానికి, మనం బయట ఆయిల్తో వెలిగించిన దీపాలు గాలికి త్వరగా కొండెక్కుతాయి కాబట్టి ఈ దీపాలు అయితే నైట్ అంతా ఉంటాయని చెప్పేసి ఇవి ఆర్డర్ చేశాను. ఇది ఓన్లీ వాటర్తో కాకుండా జస్ట్ ఇక్కడ స్క్రూ పైన మనము ఫింగర్తో ప్రెస్ చేస్తే కూడా లైటింగ్ వస్తుంది చూడండి. సో చూసారు కదా, ఇదండి వీడియో. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.